పెద్దనాయకుడి పేర్లు ఎవరు అబ్బాయినా అదే కా ఈనాడులో రాస్తున్నారు ఈనాడు ఆంధ్రజ్యోతిలో ఎవరు మా సజ్జల రామకృష్ణారెడ్డి గారి పేరు రాస్తున్నారు కాదంబరి నరేంద్ర కుమార్ జత్వాని అంటామే ఆ కథ ఏంటో నాకు అర్థం కాల మొత్తం ఈనాడు ఆంధ్రజ్యోతి తెలుగుదేశం మొత్తం సద్జ రామకృష్ణారెడ్డి గారి విడిపోతున్నారు ఈ సద్ద రామకృష్ణ గారు ఏం చేశాడే జగన్మోహన్ రెడ్డి గారు సన్నిహితంగా ఉన్నాడు నేను ఇంకోటి మనవి చేస్తున్నా ఆయన బ్యాక్గ్రౌండ్ కమ్యూనిస్ట్ బ్యాక్గ్రౌండ్ ఒక జర్నలిస్టు సాక్షిలో పనిచేశారు అప్పటి నుంచి నాకు తెలుసు ఉదయంలో పనిచేసినప్పటి నుంచి కూడా నాకు తెలుసు ఆయన మీద ఎంత అక్కస విలబిచ్చుతున్నారయ్యా ఆయన ఏదో చేసేసి ఆయనకి ఏం సంబంధం నేను అడుగుతా ఉన్నా ఆయనకి ఏం సంబంధం ఈ కేసులో ఈ జత్వాని కేసు కుక్క తోక పట్టుకొని గోదావరి అనుకుంటున్నారు చూద్దాం ఏం జరిగిందో తీసుకొచ్చారు కదా ఇవాళ ఏం జరిగిందో చూద్దాం కుక్క తోక పట్టుకొని గోదావరి వేయాలనుకుంటున్నారు ఇది ఇవాళ నేను చెబుతున్న భూమి ర్యాంక్ కాబోతుంది ఆ జత్వానీనా నా పేరు నాకు తెలియదు జత్వాని కేసులో ఏదో చెయ్యాలని గాలి మెడలు గడుతున్నారు అవన్నీ కూడా తెలుస్తాయి నిదానంగా ఆమె హిస్టరీ ఏంటో చాలా చోట్ల చూస్తున్నాను నేను చెప్పకూడదు ఇవాళ కాబట్టి రేపు తెలుస్తుంది రేపు కాబట్టి ఎల్లుని తెలుస్తుంది ఈ ఈనాడు ఆంధ్రజ్యోతి చంద్రబాబు అందరూ కలిసి మా సజ్జల రామకృష్ణారెడ్డి గారు మీద పడి ఆయన ఏదో చెయ్యాలనే తాపత్రయ పడతా ఉన్నారు మీరు ఏమి చేయలేరయ్యా ఎందుకంటే ఆయన ఏమి పాపాత్ముడు కాదు ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి సలహాదారుగా ఉండటమే పాపమా నేను మంత్రిగా ఉండటమే పాపమా మా మీద కక్ష సాధింప ఏమిటిది నాకు అర్థం కాలేదు చాలా దుర్మార్గమైన ఆలోచన చేస్తున్నారు ఈ దుర్మార్గమైన ఆలోచన ఇవాడ బాగానే ఉండొచ్చు టీవీల్లో బ్రహ్మాండంగా చేస్తున్నారు కాబట్టి ఏంటో ఏం జరిగిపోతుందో కొత్త కొత్తగా ఉంది బ్రహ్మాండంగా ఉంది సెన్సేషన్గా ఉంది అనుకోవచ్చు నిదానంగా వాస్తవాలన్నీ బయటకు వస్తాయి ఎవరేంటో ఆమె పేరు జత్వాని ఏంటో ఆమె కథ ఏంటో ఆమె పూర్వపురాలు ఏంటో ఆమె ఇంతకుముందు ఏం చేసిందో ఇవన్నీ బయటకు వస్తాయి కదా అంతేలిగ్గా ఉంటాయా ప్రభుత్వం మీ చేతిలో ఉందని మీడియా మీ చేతిలో ఉందని ఏదోదో కట్టుకథనాలు మీరు వినిపిస్తే అవి నిలబడతాయా యాసిడ్ టెస్ట్కి నిలబడతాయా ఇవాళ నాకు తెలిసి ఏమీ లేదు నాకు అనిపిస్తుంది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు ఒక కేసులో అమ్మ చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయడం అరెస్ట్ చేసిన అధికారులు అందరి మీద వాళ్ళు కక్ష తీర్చుకుందాం ఇదే చట్ట ప్రకారం పోయారు వాళ్ళు నువ్వు ఏం చేశావు నువ్వు స్కామ్కు పాల్పడ్డావు ఆ స్కామ్లో నిన్ను అరెస్ట్ చేశారు అది చట్ట ప్రకారం చేసినటువంటి అరెస్టు అరెస్ట్ చేయడానికి ఉన్నటువంటి అధికారుల మీద అరెస్ట్ చేయడానికి దోహదం చేసినటువంటి అధికారుల మీద వారందరి మీద కక్ష తీర్చుకోవాలనేటువంటి ఆలోచన నేను చాలా చిత్రంగా చూస్తున్నానయ్యా ఐపీఎస్లు కాదంట వైసీపీఎస్లు అంట ఏందో మరి ఐపీఎస్లు ఐఏఎస్లు వాళ్ళు కూడా ఒక పెద్ద డివైడ్ చేసి పారేశాడు జగన్మోహన్ రెడ్డి గారి కాలంలో ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పరిపాలనలో ఉన్నారో వాళ్ళందరూ కూడా వైసీపీ వాళ్ళు అంట వాళ్ళు ఎట్ట వైసీపీలో అవుతారు ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ ప్రకారం వాళ్ళ ఆదేశాల ప్రకారం చట్ట ప్రకారంగా పనిచేసేటటువంటి వ్యక్తులే వాళ్ళందరి మీద కక్ష తీర్చుకోవడానికి ఏదో కుక్క తొక్క పట్టుకొని గోదావరి ఇదే కార్యక్రమం చేస్తున్నారు పోలీస్ ఆఫీస్ దీనిలో టార్గెట్ చేసే కార్యక్రమం చేస్తున్నారు మా సద్య రామకృష్ణారెడ్డి గారిని టార్ టార్గెట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు ఇలాంటి ఉడత ఓపులకి ఏం భయపడమని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదరుచుకున్నాను ఏముంది ఇప్పుడు దువ్వాడ సీను అనంతబాబు లేకపోతే నా మీద పెట్టిన కేసు నా మీద పెట్టిన ఎన్ని ఏంటి నాకు అర్థం కదా గాలిలో పీకడం తప్ప ఏమైనా ఉందా దువాడసిందే అందరికీ తెలిసిన విషయమే కదా ఏం లేదు పాత కేసులు తవ్వటం దానిలో ఎవరినోనో పెట్టడం ఆ బాలకృష్ణ కాల్పులు కేసు కూడా తోగుతారేమో నాకు అర్థం కాల మరి ఇవాళ నాకు అవనగడలో డాక్టర్ శ్రీహర్ రావు అని మాకు కూడా బాగా తెలుసు ఆయన పాపం చనిపోయాడు ఆ కేసులో సింహాది రమేష్ను పెట్టాలని ఇప్పుడు మళ్ళా సిఐడికి ఇచ్చారు అంటే పాత కేసులు తవ్వి దానిలో ఎవరినో ఇదికించాలని ఎంత ఒక గిరిసిన ఉత్సాహంలో కళ్ళు బైర్లు గమ్మి పోలీసులు వాళ్ళు చెప్పినట్టు ఇంటారేమోననే ఉద్దేశంతో కేసులు పెట్టేటటువంటి కార్యక్రమం రోపలు పెట్టేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు ఇవాళ మా ఎమ్మెల్యేలను టార్గెట్ చేశారు కదా మా పిల్లల రామకృష్ణారెడ్డిని రోపలు పెట్టారు ఆ కేసు ఏంటో తెలుసా మీకు అసలు అసలు గాయం లేదు త్రీనాట్ సెవెన్ గాయం లేదు కేసు కూడా ఎప్పుడు పెట్టారు సంఘటన జరిగిన పది రోజులు కేసు ఇష్యూ చేశారు ఆ కేసులు ఈయన పెట్టారు సుమారుగా రెండు నెలలు పైచలకు ఆయన్ని రోపనుంచేట కార్యక్రమం చేశారు మేనేజ్మెంట్ అంటే ఏ విధంగా మేనేజ్మెంట్ సీడీ పంపరు ఇన్వెస్టిగేషన్ అంటారు పర్సన్ పిలవాలి మనం ఆయన తీసుకోవాలి తీసుకోవాలంటారు ఇట్లా డ్రాగన్ డ్రాగన్ చేసి ఆయన అరాస్ట్ చేసేటువంటి పద్ధతి అలాగే మన రమేష్ వాళ్ళ అబ్బాయిని రాజుని రోపలు పెట్టే కార్యక్రమం అదేవిధంగా తెలుగుదేశం ఆఫీస్ మీద జరిగిన దాడిలో ఇప్పుడు కొత్తగా కొంతమందిని చేర్చడం అపరేట్ని వాళ్ళైన్లో చేర్చడం వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే కార్యక్రమం అలాగే శ్రీహరిరావు గారు చనిపోతే డాక్టర్ గారు ఆ కేసులో ఇవాళ రమేష్ని పెట్టడం ఇట్లా అందరినీ కేసుల్లో పెట్టి భయపెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు ఇవన్నీ భూమి అవుతాయి వాస్తవాలు ఉంటే ఎవరినైనా చేయొచ్చు తప్పలేదు మర్డర్ చేస్తే వాళ్ళు ఖచ్చితంగా రూపలేయాల్సిందే ఒత్తి నాట్యం ఉంటే వాళ్ళు తప్పనిసరిగా వేయాల్సిందే ఫాయిస్ చేసి కేసుల్ని వేసి ఏదో బెదిరించాలని మీరు చేసే ప్రయత్నాలు నిలబడతాయా నిలబడవు కాలగర్భంలో అన్నీ కూడా తెలుస్తాయి చరిత్ర చెప్పిన సత్యాలు ఇవన్నీ కూడా గుర్తుపెట్టి గుర్తు గుర్తుపెట్టుకోని మనమే చేస్తున్నాం ఏమో మరి నా గుడ్లవల్లేరు కేసులో ఏదో నేను ఇందాక పత్రికలు వింటున్నా ఏదో సీసీ కెమెరాలు పెట్టి చేశారని దాని మీద ఏంటో నాకైతే ఐ హ్యావ్ నో డీటెయిల్స్ చూద్దాం ఏం జరిగింది ఓకే